Welcome to APTODAY NEWS. విజయనగరం జిల్లా గజపతినగరంలో టిడిపి ఉమ్మడి అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ పత్రికా సమావేశం. జగన్మోహన్ రెడ్డిపై దాడిని మేము ఖండిస్తున్నాం. ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు పర్యటనలో ఉన్న సమయంలో కరెంటు పోవడం, దాడి జరగడం ఇదంతా ఒక డ్రామాయే. ఎన్నికల సమయం వస్తే చాలు నాటుకోడి కత్తి డ్రామా, నేడు రాళ్ల దాడి, ఇదంతా ఒక డ్రామా. ప్రజల సానుభూతితో గెలిపే లక్ష్యంగా వైసీపీ ఆడుతున్న డ్రామా ఇది ప్రజలు గ్రహిస్తున్నారని, వచ్చే ఎన్నికల్లో టిడిపి గెలుపు ఖాయమని కొండపల్లి శ్రీనివాస్ నాయుడు అన్నారు. ఈ ఘటనలను తాము ఖండిస్తున్నామన్నారు టిడిపి ఉమ్మడి అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్.
ఉదయ్ నెక్స్ట్ ఈ సందర్భంగా మనకి రండి, ఇక్కడ రండి ఒకసారి. అయితే 6-7 వేలు మెజార్టీ ఇస్తాడండి. ఈ సందర్భంగా నేను హామీ ఇస్తున్నాను.
నాయకులకు, కార్యకర్తలకు, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారాలు. ఈరోజు గజపతినగరం నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఓపెన్ అయినందుకు అందరికీ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ పార్టీ ఆఫీస్ తెలుగుదేశం ఆపరేషన్స్ అన్నీ కూడా పూర్తి స్థాయిలో ఉంటాయని ఈ వేదిక ద్వారా చెప్తున్నాను. ఈ యొక్క లీగల్ సెల్, అడ్మిన్ ఆఫీస్, కార్యకర్తలు కలుసుకునే చోట నాయకులకి అందుబాటులో ఉంటూ ప్రతి తెలుగుదేశం కార్యకర్త కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ తాలూకు విన్నపాలు తెలియజేసుకోవడానికి, అలాగే ప్రతి విన్నపాన్ని స్పందించే విధంగా ఈ ఆఫీస్ నడుచుకుంటుందని ఈ వేదిక ద్వారా చెప్పుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఆఫీస్ కేవలం 20 డేస్లో మేము పూర్తి చేసాం. దానికి మా టీం అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గజపతినగరం నియోజకవర్గానికి పూర్తి స్థాయిలో ఈ ఆఫీస్ సేవలు అందిస్తుందని, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఎలాగైతే పనిచేస్తుందో అలాగే గజపతినగరం నియోజకవర్గం ఆఫీస్కు కూడా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ అలాగే పనిచేస్తుందని ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాను. మీరు చూసుకుంటే గత నిన్న జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే డ్రామా నడిచిందో దాన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు కాన్వే వెళ్తుంటే కరెంటు పోయే పరిస్థితి వచ్చి ఆ కరెంటు పోయిన పరిస్థితుల్లో రాళ్ళుపై రాళ్లతో దాడి చేయడం అంటే అసలు రాష్ట్ర భద్రత ఎక్కడికి వెళ్తుందని నేను అడుగుతున్నాను. ఎందుకంటే రాష్ట్రం ఒక ముఖ్యమంత్రి ర్యాలీ చేస్తుంటే రాళ్లతో దాడి చేసే పరిస్థితి ఎలా కలిగిందని ఈ ప్రస్తుత డీజీపీ గారిని అలాగే ఇంటెలిజెన్స్ బ్యూరోని కూడా అడుగుతున్నాను. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో నాయకుడు ఈరోజు ఒక ర్యాలీ జరుగుతున్నప్పుడు, బస్సులో జరుగుతున్నప్పుడు సడన్గా కరెంట్ ఆగడం ఏంటి, రాళ్ళతో అటాక్ చేయడం అంటే అది కేవలం డ్రామా కింద కనిపిస్తుంది కానీ దాంట్లో ఎంతవరకు నిజం ఉంది అనేది మనకు మనమే ప్రశ్నించుకోవాలి. అదేవిధంగా మీరు చూసుకుంటే కిందటిసారి ఎన్నికలప్పుడు కోడికత్తి డ్రామా, అది డ్రామా నెంబర్ 1, ఇది డ్రామా నెంబర్ 2. కోడికత్తి డ్రామా చూసుకుంటే ఎయిర్పోర్ట్లో ఏదో కోడి కత్తి ఏదో మెడకు గీసుకున్నారని ఆ నిందితుడు ఎవరైతే పట్టుబడ్డాడో ఇప్పటి వరకు కూడా మొన్నటి వరకు కూడా ఆయనకు బెయిల్ ఇవ్వని పరిస్థితి. అసలు ఆ కేసు సిబిఐకి ఎందుకు అప్పచెప్పలేదని కూడా ఇప్పుడు మనకు డౌట్. అంటే ఆ కేసుని కొంచెం స్పీడప్ చేసి కంక్లూడ్ చేసే పరిస్థితి కూడా పరిపాలన ఉన్న ప్రభుత్వంలో కూడా చేయలేని పరిస్థితి. అంటే అందులో ఎంత డ్రామా ఉందోనో మనం కూడా ఆలోచించాలి. అదేవిధంగా ఈ రాళ్లపై దాడి కూడా అదే డ్రామా అని ఖచ్చితంగా మనం భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఎలక్షన్ వేళలో ఈరోజు అటాక్ జరిగిందని, అది కూడా అటాక్ కూడా నుదుటి మీద తగిలితే ఆ కళ్ళు కింద కూడా ఏదో మార్క్ చేసి ఇమేజెస్ ఆ తాలూకా మీడియా పబ్లిష్ చేసి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఫోర్ హెడ్ మీద తగిలిన దెబ్బకి కన్నుకి ఏం సంబంధం అనేది కూడా అది మార్క్ చేసి పబ్లిక్లో తీసుకెళ్తున్నారంటే అది కూడా సింపతి కోసం అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదని కూడా ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఖండిస్తూ దీన్ని ప్రజలకు చెప్పి ఇది డ్రామా అని చెప్పి మేము పూర్తి స్థాయిలో చెప్దామని ఖచ్చితంగా చెప్తూ యావత్ మంది అందరికీ కూడా ఈరోజు గజపతినగరం నియోజకవర్గం మండల పార్టీ ప్రెసిడెంట్లు, ముఖ్య నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు అందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళందరి తరఫున కార్యకర్తలందరికీ కూడా ఈ ఆఫీస్ తాలూకా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.